అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం వ అలా అలైహి వ అస్హాబిహి అజ్మీన్. అమ్మా బాద్. ISLAMISM స్వాగతం సుస్వాగతం. ప్రియమైన సోదర సోదరీమణులారా, మిత్రులారా మరియు మా బంధువులారా,
దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క జీవిత చరిత్ర 9వ భాగంలోనికి ప్రవేశించాము ఇన్షాల్లా. ఈ వీడియోలో మనము రెండవ హజ్ అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు హుదైబియా ఒప్పందం అక్కడ గొడవల కారణంగా మధ్యల నుండే వాళ్ళు పూజ పునస్కారాలు చేసుకొని ఆ నుంచి అటే వెనకకు పోయినరు, మక్కాకు పోకుండా. అయితే దాన్ని ఖజా హజ్ లాగా చేసుకున్నారు. తర్వాత దాన్ని పూర్తి చేద్దామని ప్రవక్త గారు మళ్ళీ అందరినీ హజ్ యాత్ర కోసం పిలిపించారు. దాన్ని రెండవ హజ్గా పేరు పెట్టారు. ఆ రెండవ హజ్ గురించి మరియు రోమన్ యుద్ధం గురించి మరియు మక్కా యొక్క పూర్వ వైభవం గురించి ఇన్షాల్లా ఈ వీడియో ద్వారా మనము తెలుసుకోబోతున్నాము. కాబట్టి ఈ వీడియోని స్క్రిప్ట్ చేయకుండా ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు చాలా విషయాలు తెలుస్తాయి ఇన్షాల్లా. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం.
అతన్ని చంపడానికి అక్కడ అధికారం ఉంది. అప్పుడు పక్కకు ఉన్న సహాబాలు కూడా అందరూ అతన్ని చుట్టుముట్టారు. చంపడానికి ఒక్క నిమిషం కూడా పట్టదు. కానీ ప్రవక్త గారు ఏం చేశారు? అతన్ని కూడా క్షమించి వదిలేశాడు. అల్లాహు అక్బర్. ప్రవక్త గారు ఎంత దయాగుణం గల వారు చూడండి. అల్లాహు అక్బర్. అప్పుడు కొంతమంది పండితులు అతన్ని ఇంత దయగల ప్రవక్త గారు, ఇతడు అల్లా గురించి ఇంత నమ్మకం ఉంది, నాకు కూడా ఆ నమ్మకం వచ్చేసింది అల్లా పైన అని అతను కూడా ఇస్లాం స్వీకరించాడు అని కూడా కొంతమంది పండితులు నిర్ధారించారు. అసలు విషయం అల్లాకు తెలుసు.
హిజ్రీ 8వ సంవత్సరం జరుగుతుంది. అప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉమ్రా చేసినట్టుగా కల వచ్చింది కదండి. అది ఇప్పుడు రెండవ ఉమ్రాగా వీళ్ళు చేద్దామని పోతున్నారు. పోయేటప్పుడు ఇదివరకు ఎక్కడ మనం హుదైబియా కానే వాళ్ళు అడ్డగించారు కదా మక్కా వాళ్ళు,
మా మదీనా మక్కాకు వచ్చి మీరు ప్రార్థనలు చేయొద్దు అని చెప్పి అప్పుడు వాళ్ళు అటు నుంచి అటే వెళ్ళిపోయినారు. ఇప్పుడు రెండవ హిజ్రీ రెండవ ఉమ్రా చేద్దామని ఎవరెవరైతే అప్పుడు మళ్ళీ వచ్చిండ్రో మళ్ళీ వాళ్ళందరూ రండి, మనం ఉమ్రా చేసేద్దామని చెప్పి ప్రవక్త గారు పిలిపియగానే మళ్ళీ 2000 మంది మళ్ళీ వచ్చిండ్రు. వచ్చిన తర్వాత వాళ్ళు పోయేటప్పుడు మక్కా వాసుల మీద నమ్మకం లేకుండే, వాళ్ళు ఎప్పుడు మాట మారుస్తారు అని చెప్పి వీళ్లకు నమ్మకం ఆయుధాలను కూడా తీసుకొని పోయిండ్రు. పోయి అక్కడ వీళ్ళు షరతు ఏంది, అక్కడ 3 రోజులు మాత్రమే ఉండాలి అనేది ఒక షరతు. అయితే అదే ప్రకారంగా వీళ్ళు యుద్ధ సామాగ్రి తీసుకుపోయేటప్పుడు మక్కాలకు దానికి అనుమతి లేదు అని చెప్పి ఒక లోయకాడ ఆ ఆయుధాలు పెట్టి ఒక 200 మంది ఆ ఆయుధాలకు కాపలాగా ఉంచి మిగతా వాళ్ళందరూ పోయి మక్కా అక్కడ ప్రార్థనలు ముగించుకొని మళ్ళీ వచ్చిన తర్వాత ఈ ఆయుధాల దగ్గర ఉన్న 200 మందిని వాళ్ళను కూడా పంపించి ఆ 200 మంది కూడా ఆ మక్కా దగ్గర ప్రార్థనలు చేసుకొని వచ్చేసి వచ్చిన తర్వాత వీళ్ళు అందరు కలిసి తిరుగు ప్రయాణంలో వీళ్ళకు ఒక ఆలోచన వచ్చింది. ఏం ఆలోచన అంటే, ఒకప్పుడు ప్రవక్త గారు మీరు ఇస్లాం స్వీకరించండి అని ఉత్తరాలు రాజులందరికీ రాసి పంపిండు. పంపినప్పుడు వాళ్ళందరూ కూడా కొంతమంది మారుతాం, ఇస్లాం స్వీకరిస్తామని చెప్పిండ్రు, కొంతమంది తర్వాత నిర్ణయం చేస్తామని చెప్పి ఇట్లా రకరకాల కారణాలతోటి వాళ్ళు ఇస్లాం స్వీకరిస్తామని చెప్పిండ్రు. అయితే ఒక రోమ్ దేశంలో అక్కడి రాజు ఏం చేసిండు, ఈ ప్రవక్త గారి దగ్గర నుండి మీరు కూడా ఇస్లాం స్వీకరించండి, లేకపోతే మీకు ప్రజల యొక్క పాపం మీ మీద పడుతుందని లెటర్ రాసిన బాపతి ప్రవక్త గారి దగ్గర సహాబా తీసుకుపోయి ఆ రోమ్ రాజుకి ఇస్తే అతను తీసుకుపోయిన ఆయనను చదివిండు. ఈయనను మళ్ళీ పంపింయాలి కదా ప్రవక్త దగ్గరికి మళ్ళీ. అయితే అతను ఏ నిర్ణయం తీసుకోకుండా మీరు ఒక్క దేవుణ్ణి మొక్కమని చెప్తారా అని ఆ లెటర్ తీసుకొచ్చిన ఆయనను చంపేసిండు. అది ఎంత నేరం అంటే అప్పట్లో ఆ కబురు పంపే వాళ్లను చంపడం అంటే యుద్ధం ప్రకటించినంత నేరం ఉంది. అలాంటి పని ఆ రోమ్ వాళ్ళు చేసిండ్రు. దానికి ప్రతీకారంగా ఈ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ 2000 మందిని తీసుకొని ఇంకొక 1000 మందిని తీసుకొని వాళ్ళ మీదికి రోమ్ దేశానికి యుద్ధానికి పోతారు.
పోయిన తర్వాత ఇక్కడ వీళ్ళు 3 రోజుల మక్కాలో ఉండి అక్కడ నుంచి ఆ వాళ్ళు షరతు ప్రకారం వచ్చిన బాపతోళ్ళు ఈ పగ సాధించుదాం, మన వాళ్ళను చంపిండు కదా అని వీళ్ళు ఆ రోమ్ దేశానికి యుద్ధానికి పోయిండ్రు. అలా ప్రతీకారం తీసుకుందామని చెప్పి ఆ యుద్ధం మీదకి పోతున్నారు. పోయేటప్పుడు ప్రవక్త గారు వాళ్ళకు యుద్ధ నీతి ఏమని చెప్పిందంటే, చిన్న పిల్లలను, మహిళలను, వృద్ధులను చంపకూడదు, వారికి ఇస్లాం వైపు రండి అని ఆహ్వానించాలి, తర్వాత మాట తప్పకూడదు, తర్వాత బాధ్యత మరవకూడదు, మరియు ఖర్జూరపు చెట్లను నరకకూడదు, పంట పొలాలను ఖరాబు చేయకూడదు, మరియు ఇండ్లను భవనాలను కూల్చకూడదు, వారికి ఎలాంటి నష్టం చేయకూడదు అని చెప్పి ప్రవక్త గారు ఇటువంటి మంచి మంచి యుద్ధ నీతి వాక్యాలు వాళ్ళకు నేర్పి యుద్ధానికి పోతున్నారు. అల్లాహు అక్బర్. చూడండి ఎంత మంచి వాక్యాలు, యుద్ధంలో కూడా నియమ నిబంధనలు ప్రవక్త గారు వాళ్ళకు నేర్పి ఉన్నారు. పోయి వాళ్ళ మీద యుద్ధం చేస్తారు. యుద్ధం చేసేటప్పుడు ఒక్కొక్కరు ఎట్లా యుద్ధం చేస్తున్నారంటే, ఒక ఖాలిద్ బిన్ వలీద్ అనేటాయన ఈ ప్రవక్త గారి తరఫున ఉన్నాడు. అతను ఒక కత్తి పట్టి యుద్ధం చేస్తే ఆ కత్తి ఇరిగిపోయింది. మళ్ళీ కత్తి తీసుకొచ్చి మళ్ళీ యుద్ధం చేస్తే మళ్ళీ ఇరిగిపోయింది. అట్లా 7 కత్తులు అతని చేతిలో ఇరిగిపోయింది. అంత హోరాహోరీ యుద్ధం జరుగుతుంది. యుద్ధం జరిగిన తర్వాత చాలా మంది పారిపోయారు, చాలా మంది చనిపోయారు. అలా వాళ్ళందరూ వీళ్ళకు అల్లా యొక్క సహాయం వీళ్ళకు ఉంది కాబట్టి ఇంత యుద్ధం చేస్తున్నారు. వాళ్ళు ఆ 2000 మంది 3000 మంది తోటే ఉన్నారు. వీళ్ళదేమో రోమ్ యొక్క సైన్యము 2 లక్షల మంది ఉన్నారు. అయినా కానీ వీళ్ళు ఏమని నిర్ణయం చేసుకున్నారంటే, చనిపోతేనేమో వీరమరణం, స్వర్గం పోతాం, ఒకవేళ గెలిస్తేనేమో విజయం దక్కుతుంది అనే కాన్సెప్ట్ మీద ఈ రెండు విషయాల మీదనే వీళ్ళు అల్లా మీద భరోసా పెట్టి, అల్లా మనకు తోడు ఉన్నాడని చెప్పి, అల్లా మనకు తోడు ఉన్నాడు, మనకు చనిపోతేనేమో వీరమరణం స్వర్గం దొరుకుతుంది, ఒకవేళ గెలిస్తే మనకు విజయం దక్కుతుంది అని అల్లా మీద పూర్తిగా విశ్వాసం కొద్ది వీళ్ళు యుద్ధం చేస్తూనే ఉన్నారు. ఇది విషయం ఆ రోము వాళ్ళ భటులు అర్థం చేసుకొని వాళ్ళకు అల్లా యొక్క సహాయం చేస్తున్నాడు అని చెప్పి పారిపోయారు. చాలా మంది చనిపోయారు. అప్పుడు వీళ్ళు అల్లాహు అక్బర్ వీళ్ళు విజయం సాధించారు. సాధించిన తర్వాత చాలా మంది యుద్ధం అయిపోయిన తర్వాత అక్కడ చనిపోయిన వాళ్ళు చాలా మంది రోము వాళ్ళే చనిపోయారు. తర్వాత ఈ మహమ్మద్ ప్రవక్త గారి తరపున ఈ సహాబాలేమో కేవలం 12 మంది చనిపోయారు. ఆ 12 మంది ఎంత పోరాడిందంటే వాళ్ళ చేతిలో జెండాలు పట్టుకున్న వాళ్ళు ఒకరు చనిపోతే ఒకరు మళ్ళీ ఇంకొకరు జెండా పట్టుకునేవారు, ఇంకొకరు చనిపోతే మళ్ళీ ఇంకొకరు జెండా పట్టుకునేవారు. ఇట్లా ముగ్గురుని ప్రవక్త గారు నియమించిన వాళ్ళు ముగ్గురు కూడా అక్కడ షహీద్ అయిపోయారు. ఇలా హోరాహోరీ యుద్ధం చేసి అక్కడ విజయం సాధించారు, అల్హమ్దులిల్లా. తర్వాత వాళ్ళు ఒక ఆ రోము వాళ్ళ అంత పెద్ద సామ్రాజ్యాన్ని, అంత పెద్ద దేశాన్ని జయించారు కాబట్టి వీళ్ళకు చాలా బలవంతులు, వీళ్ళు యొక్క యుద్ధ నైపుణ్యాలు చాలా ఉన్నాయని చెప్పి ప్రపంచ వ్యాప్తంగా చెప్పుకోసాగింది. అంత పెద్ద పేరు వచ్చింది. తర్వాత ఆ పేరును నిలబెట్టుకున్నారు. పేరు వచ్చింది. వచ్చిన తర్వాత కొద్ది కొద్ది రోజులకు ఈ మక్కా దేశంలో రెండు తెగలు ఉండేది. ఆ రెండు తెగల మధ్య లొల్లీలు బాగా అయిపోయినాయి. ఒక తెగ వాళ్ళేమో ప్రవక్త గారికి సపోర్ట్ గా ఉండేది, ఒక తెగ ఏమో మక్కా వాళ్లకు సపోర్ట్ గా ఉండేది. అయితే వాళ్ళిద్దరు లొల్లి పెట్టుకునేటప్పుడు ఈ మక్కా వాసులు వాళ్లకు ఆయుధాలు సరఫరా చేసి వాళ్లకు మనుషులను కూడా భటులను కూడా సహాయం చేసి ఈ ప్రవక్త గారు ఉన్న వాళ్లకు నష్టం చేకూరటానికి పాల్పడ్డారు అనమాట.
వతీరా అనే ప్రదేశంలో నమాజు చేస్తూ ఉండగా వారిపై దాడి చేసి వారిని చంపేశారు.
ఇది వాళ్ళ యొక్క షరతులో లేదు. అయితే మా మక్కా వాళ్ళ మా మదీనా వాళ్ళ మీద వీళ్ళు ఇంత దౌర్జన్యం చేస్తారా అని ప్రవక్త గారికి కోపం వచ్చి మక్కా మీదకి కూడా యుద్ధానికి పోదామని చెప్పి వీళ్ళు యుద్ధానికి సిద్ధమవుతారు. సిద్ధమైతే ఈ మక్కా వాళ్ళకు వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకొని అయ్యో మా తప్పైంది అని ఒక అతనిని మధ్యవర్తిగా పోతే ఆ ప్రవక్త గారు మాది మా రాంగ్ మా సైడే ఉంది, మనం యుద్ధం చేయకూడదు, మేము సరిదిద్దుకుంటామని చెప్తే ప్రవక్త గారు వినరు. వినకుండా వీళ్ళు ఏం చేస్తారు, మేము యుద్ధానికి వస్తామని చెప్పి వాళ్ళు సీక్రెట్ గా యుద్ధం వస్తున్నామనే సంగతి ఎవ్వరికి తెలియకుండా వీరు మెల్లగా యుద్ధానికి పోతున్నారు. పోతుంటే అందులో ఒక ఆయన ఒక ఆమెకు లెటర్ రాసి ప్రవక్త గారు యుద్ధానికి వస్తుండు అని చెప్పి వాళ్ళకు చెప్పండి అని చెప్పి సీక్రెట్ గా ఒక ఆమెకు ఇచ్చి అతన్ని మక్కా వాళ్లకు చెప్పండి అని చెప్పి లెటర్ రాసి పంపిస్తారు. పంపిస్తే అల్లా సుబ్హానాహు వ తఆలాకి ఈ విషయం తెలుస్తుంది కదండి. తెలిసిన తర్వాత ఆ ప్రవక్త గారికి జిబ్రాయిల్ దూతతోటి ఆ ప్రవక్త గారికి తెలియజేస్తాడు అల్లా సుబ్హానాహు వ తఆలా. తెలియగానే అందులో ఆ ప్రవక్త గారి దగ్గర ఉన్న ఒక సహాబాను వెంటనే ఆమెను ఆపండి, ఆ విషయం ఎవరికి తెలియద్దు అనుకున్న విషయం వాళ్ళకు చేరవేస్తుంది ఆమెను ఆపండి అనగానే హజరత్ అలీ రజియల్లాహు తఆలా అన్హు గారు హుటాహుటిన ఉరికి ఆమె దగ్గర ఆమెను ఆపి, మీ దగ్గర లెటర్ ఉందని మా ప్రవక్త గారు చెప్పిండ్రు, ఆ లెటర్ ఇయ్యండి మర్యాద కొద్ది అని చెప్పగానే ఎక్కడ చూసినా దొరకదు. ఆమె ప్రవక్త గారు చెప్పిండని చెప్పేసరికి ఆమె భయపడి ఆమె వెంట్రుకలలో దాచుకున్న ఆ లెటర్ తీసుకొచ్చి హజరత్ అలీ రజియల్లాహు తఆలా అన్హు గారికి ఇచ్చేసింది. ఇయ్యగానే రజియల్లాహు తఆలా అన్హు గారు తీసుకుపోయి ప్రవక్త గారు ఇయ్యగానే ఫలానా ఆయన పంపిండు అనే సంగతి తెలిసింది. తెలవగానే ఎందుకు ఇట్లా చేసినావు, అందరికి సీక్రెట్ గా పోయి మనం యుద్ధం చేద్దాం అనుకున్నాం కదా, ఎందుకు ఇలా చేసినావు అని అంటే హజరత్ రజియల్లాహు తఆలా గారికి కోపం వచ్చి అతను కపటవాసి, అతన్ని చంపేస్తా నేను, నాకు ఆర్డర్ ఇవ్వండి అని హజరత్ అలీ గారు అనగానే, లేదు లేదు, ఇతడు మనతోటి యుద్ధం చేసిండు కదా, మన సైడే ఉన్నాడు, ఏదో బలమైన కారణం ఉందేమో అని అడుగుదామని చెప్పి అడిగితే అతను ఏమన్నాడు, ఆ నిజమే ప్రవక్త గారు, నా భార్య పిల్లలు అక్కడ ఉన్నారు, వాళ్ళకు కాపలా ఏమైనా రక్షణ కల్పిస్తారేమో అని ఆశ కొద్ది నేను పంపిస్తున్నాను చెప్పాను.
బద్రు యుద్ధంలో
చెప్పగానే అప్పుడు వాళ్ళందరికీ అర్థమవుతుంది. అర్థమైన తర్వాత ఆ కారణం ఇదా అని చెప్పి అప్పుడు వాళ్ళు సర్దుమణిగింది. సర్దుమణిగిన తర్వాత యుద్ధానికి పోతున్నారు, అందరు కలిసి యుద్ధానికి పోతున్నారు. పోతుంటే అబూ సుఫియాన్ తర్వాత ఆ మక్కా వాసుల యొక్క వాళ్ళు ఇంకొక రాజు వాళ్ళు ఒక గుట్ట మీద నిలబడి ఉన్నారు. నిలబడి ఉండగానే ఈ విషయం వాళ్ళకు తెలుస్తుంది, వాళ్ళు యుద్ధానికి వస్తుండ్రు అని చెప్పి.
అప్పుడు అది రంజాన్ మాసం, ప్రవక్త గారు మరి వాళ్ళ యొక్క సహాబాలు రోజా పాటిస్తున్నారు.
10,000 మంది భటులను తీసుకొని ప్రవక్త గారు పెద్ద ఎత్తున పోతున్నారు. పోయేసరికి వీళ్ళు ఎంతో కోపంగా పోతున్నారంటే ఆ గుట్ట కిందికి వెళ్ళి పోతుంటే ఆ అబూ సుఫియాన్ మరి వేరే వాళ్ళిద్దరు చూసి ఆ ఇంత పెద్ద సైన్యం మక్కా మీదకి విజయం వీళ్ళదే అయ్యేటట్టు ఉన్నది, ఇంత పెద్ద సైన్యం చాలానే ఎంతమంది ప్రాణాలు పోతాయి అని వాళ్ళు పైకెళ్ళి చూసుకుంటూ భయపడిపోతున్నారు. ఈ కిందికెళ్ళి పోతున్న వాళ్ళు ఎట్లా కోపం పోతున్నారంటే, ఈ రోజు మక్కా వాసులను వాళ్ళను ముక్కలు ముక్కలుగా చేసి ఇట్లా వాళ్ళ మాంసం అంతా నరికి పడేస్తామని చెప్పి ఇట్లా ఆ పైన అబీ సుఫియాన్ గుట్ట పైన ఉన్నాడు కదా, వాళ్ళకు ఇద్దరు వాళ్ళకు వినబడేటట్టుగా వీళ్ళు కోపం మీద అనుకుంటూ పోతున్నారు. పోతుంటే అందులో ఇంత కోపం మీద పోతున్నారు అని ఆ ప్రవక్త గారితో ఒక అతను చెప్తాడు. చెప్తే అప్పుడు అంత కోపం మీద ఎందుకు చెప్తున్నారంటే, మమ్మలను మక్కాలో ఉన్నప్పుడు ఎంతమంది 40 మంది ఫస్ట్ విశ్వాసులుగా తీసుకొచ్చారు కదండి, ఆ వాళ్ళను మాకు చిత్ర హింసలు పెట్టి మక్కాలో లేకుండా మమ్మల్ని మదీనాకు పోయేటట్టుగా చేసిర్రు, ఇప్పుడు మా పగ తీర్చుకుంటాం అని కోపం కొద్దీ ఆయన ముక్కలు ముక్కలు మాంసం అంతా తెగిపోవాలి, పుచ్చలు ఎగిరిపోవాలని ఇట్లా చెప్పుకుంటా పోతున్న ఆ చరిత్ర వాళ్ళు అంత కోపం మీద గుర్తు చేసుకుంటూ మా పగ చల్లార్చుకుంటామన్న కోపం మీద పోతున్నారు. ఈ విషయం ప్రవక్త గారికి తెలియగా చెప్పగానే ప్రవక్త గారు ఏం చేసిండ్రు, అప్పుడు కారుణ్యమూర్తి కదండి అతని దయగలవారు ఆయనకు ఆ ప్రవక్త గారు ఏం చేసిండ్రు, మనము ఈ మక్కా మీద మనం శాంతి కురిపించి శాంతి కలిగిద్దామని మనం పోతున్నాము అని చెప్పి శాంతంగా మనం వాళ్ళ యుద్ధం చేయాలని ప్రకటిస్తారు. ప్రకటించేసరికి అందరూ పారిపోయిన కూడా అక్కడ మక్కా వాసులు వీళ్ళ సైన్యం చూసి. అప్పుడు ఏం జరిగిందంటే, ఆ మధ్యవర్తిగా ఆ అబూ సుఫియాను ప్రవక్త గారి దగ్గరికి మధ్యవర్తిగా వచ్చినప్పుడు ప్రవక్త గారు వినలే. అప్పుడు ఏమని చెప్పిండ్రు, ఈ అబూ సుఫియాను తోటి చెప్తాడు, ఓ అబూ సుఫియాన్, మీకు ఇంకా అర్థం కాలేదా, ప్రవక్త నాకు అల్లా నుండి నాకు సందేశం వచ్చింది, నన్ను ప్రవక్తగా మీరు నమ్ముతలేరా అనగానే ఈ అబూ సుఫియాను అప్పుడు ఇస్లాం స్వీకరిస్తాడు. ఓ ప్రవక్త గారు, మీరు చెప్పింది నిజమే, మీరు ప్రవక్త నిజమే, నేను ఇన్ని రోజులు మిమ్మల్ని నమ్మలేదు అని అషహదు లా ఇలాహ ఇల్లల్లాహు ముహమ్మద్ రసూలుల్లాహ్ అని ఇస్లాం స్వీకరించిండ్రు. ఇస్లాం స్వీకరించేసరికి అప్పుడు ప్రవక్త గారు ఏమని చెప్పిండ్రు, మీ ఇంట్లో మక్కా వాసులు ఎవరైనా తల దాచుకుంటే, మీ దగ్గర ఎవరైనా ఉంటే వాళ్ళ మీదకి మేము యుద్ధం చేయము. తరువాత ఎవరైతే మమ్మలను ప్రాణభయం కొద్ది ఎవరైనా ఎవరిండ్లలో వాళ్ళు ఉంటే వాళ్ళ మీద మేము యుద్ధం చేయము. తర్వాత కొంతమంది మక్కాలో తలదాచుకుంటే వాళ్ళ మీద కూడా మేము యుద్ధం చేయము అని చెప్పి అబూ సుఫియాన్ తోటి ప్రవక్త గారు సంధి గురించి వచ్చినప్పుడు చెప్పి ఉండే.
అయితే అదే ప్రకారంగా ఈ అబూ సుఫియాను వాళ్ళందరికీ అలా ప్రచారం చేసిండు, చేసి పెట్టిండు. పెట్టేసరికి వీళ్ళు అందరూ 10,000 మంది యుద్ధానికి వచ్చిన వాళ్ళు ఎక్కడోళ్ళక్కడ ఎవ్వరింట్లో వాళ్ళు ఉన్నారు. కొంతమంది మక్కాల గృహంలో వాళ్ళు తలదాచుకున్నారు, కొంతమంది అబూ సుఫియాన్ దగ్గర తలదాచుకున్నారు. తలదాచుకునేసరికి అక్కడ ఏమి ఒక్క భటులు కూడా యుద్ధానికి సిద్ధంగా లేరు. అప్పుడు వాళ్ళందరూ గజగజ వణుకుంటూ ఏం చేస్తారో, ప్రవక్త గారు వాళ్ళందరూ ఇంత కోపం మీద ఉన్నారు, ఇదివరకు వాళ్ళని చిత్రహింసలు పెట్టినాం కదా, వాళ్ళు ఇప్పుడు మనల్ని ఏం చేస్తారో ఏం చేస్తారో అని ఆదుర్త కొద్దీ వాళ్ళందరూ భయం కొద్దీ ఎదురు చూస్తున్నారు ప్రవక్త గారు ఏం చెప్తారో అని. అప్పుడు ఆ ప్రవక్త గారు ఏం చెప్పిండు, కారుణ్యమూర్తి కాబట్టి, దయగలవాడు కాబట్టి, అతను కారుణ్యమూర్తి అంటే క్షమించేవాడు కాబట్టి అతను మీ అందరినీ స్వతంత్రులుగా చేస్తున్నానని, మేము ఎవరి మీద యుద్ధం చేయడం లేదు అని ప్రకటన చేసేసరికి అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఊపిరి పీల్చుకున్న తర్వాత అప్పుడు ఏమన్నాడు, అసత్యం ఓడిపోయింది, సత్యం గెలిచింది, మిమ్మల్ని అందరినీ స్వతంత్రులుగా చేస్తున్నాను అని చెప్పి వాళ్లకు ప్రకటన చేశారు. చేసిన తర్వాత అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ అసత్యము ఓడిపోయింది, సత్యం గెలిచిందని ఎందుకు అనవలసి వచ్చింది అంటే, ప్రవక్త గారు అతని కత్తితోటి ఆ ఖడ్గంతో ఆ మక్కా చుట్టుపక్కల ఉన్న విగ్రహాలన్నింటినీ తొలగించేశాడు. తర్వాత ఇంకా దూరం దూరంగా ఉన్న విగ్రహాలన్నీ కూడా తొలగించేశాడు. తర్వాత విగ్రహారాధన అనేది అక్కడ రూపుమాపిండు, అన్ని తీసేసిండు. అయితే ఫస్ట్ స్టార్టింగ్ లో దాన్ని ప్రవక్త గారు అప్పుడు అవన్నీ ఎందుకు తీసేయవలసి వచ్చింది అంటే, కొంచెం వెనకకు పోతే ఇబ్రాహీం అలైహిస్సలాం తర్వాత ఇస్మాయిల్ అలైహిస్సలాం అతని యొక్క కొడుకే, వాళ్ళిద్దరు కలిసి ఈ కాబా గృహాన్ని కట్టిండ్రు. అప్పుడు ఒకే ఒక అల్లాను ప్రార్థించేవాళ్ళు. ఆ తండ్రి కొడుకులు కట్టిన మక్కా గృహాన్ని ఒకే అల్లాను ప్రార్థించేవాళ్ళు. అదే జరిగింది. ఒక 10 సంవత్సరాల దాకా జరిగింది, కొన్ని ఏండ్ల దాకా జరిగింది. తర్వాత అలాగే జరుపుకుంటూ వచ్చింది. ఒక్కడే అల్లాను మొక్కుకుండా వచ్చింది ఆ మక్కా గృహంలో. అయితే మధ్యలో కొన్ని ఏండ్ల తర్వాత ఏం జరిగింది అంటే, అమర్ బిన్ లుహెద్ అనే అతడు వేరే దేశంలో పోయి అక్కడ విగ్రహారాధనను చూసి ఆ వాళ్ళ యొక్క సాంప్రదాయాలు నచ్చి అతను ఒక విగ్రహాన్ని తీసుకొచ్చి ఈ మక్కా గృహంలో ప్రతిష్ఠించిండు. ఇది మధ్యలో వచ్చిన విగ్రహం కాబట్టి, ఇది మధ్యలో వచ్చింది కాబట్టి ఈ మధ్యలోనే తీసేసిండ్రు. ఏమంటున్నారు చాలా మంది, ఈ విగ్రహాలు మొదటి నుంచే ఉన్నాయని ఒకటి పుట్టించారు. కానీ అది తప్పండి, అది తప్పు. ఇది మధ్యలో వచ్చిన విగ్రహాలను అన్నింటినీ తొలగించి ఇంకెక్క ఎవరెవరైతే ఇండ్లలో పూజించే విగ్రహాలను కూడా ప్రవక్త గారు తొలగింపజేసిండ్రు. తర్వాత ఎక్కడెక్కడ ఉన్న విగ్రహాలన్నీ కూడా తీసేసి మళ్ళీ పూర్వ వైభవం మక్కా పట్టణం, మక్కాను ఎప్పుడైతే నిర్మించేటప్పుడు ఒకే అల్లాను ఆరాధించే ఉండేనో అలాగే అందరికీ ఒకే అల్లాను ఆరాధించే స్థితికి ప్రవక్త గారు తీసుకొచ్చిండ్రు. అక్కడ ఏ రక్తపాతము జరగలేదు, ఏ యుద్ధం కూడా జరగలేదు. అల్లా దయ వల్ల ప్రశాంతంగా మక్కాను స్వాధీనపరుచుకున్నారు మన మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు. అల్లాహు అక్బర్. ఇది ఒక పెద్ద విజయం.
ప్రవక్త గారు మక్కాను స్వాధీనపరుచుకున్నారు. తర్వాత అక్కడే ఉస్మాన్ బిన్ తలహా అనే ఒక మక్కా వాసి ఉండే, అతని దగ్గర ఈ మక్కా యొక్క తాళం చేతులు ఉండేవి. అతన్ని పిలిపించి ప్రవక్త గారు ఆ తాళం చేతులు తీసుకొని మళ్ళీ ఆ మక్కా యొక్క ద్వారము తెరిచి అందులో దాంట్లో శుభ్రం చేసి నమాజ్ ఆచరించి మళ్ళీ ఉస్మాన్ బిన్ తలహా ఆ మక్కా వాసికి తాళం చేతులు ఇచ్చారు. ఇచ్చేసరికి ఉస్మాన్ బిన్ తలహాకు అబ్బా ఇంత న్యాయం అని, ఇంత న్యాయంగా మళ్ళీ నేను మక్కావాసి అయి ఉండి కూడా నాకే తాళం చేతులు ఇస్తున్నారని చెప్పి అతను లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదు రసూల్ అని ఇస్లాం స్వీకరించారు ప్రవక్త గారి ఎదుట.
అల్లాహు అక్బర్.
తర్వాత ఇస్లాం స్వీకరించిన తర్వాత అతని దగ్గర నుండి ఎవరైనా తాళం చేతులు తీసుకుంటే అతను అతని మీద దౌర్జన్యం చేసినట్టు లెక్క అని అదొక నేరంగా అప్పుడు ప్రకటన చేశారు ప్రవక్త గారు. తర్వాత తన చుట్టుపక్కల ఉన్న విగ్రహాలన్నీ ప్రవక్త గారు అతని ఆ ప్రవక్త గారి ఖడ్గంతో ఆ విగ్రహాలన్నీ కత్తితోటి ఇట్లా అనగానే అన్ని ఇరిగిపోయినాయి. తన చుట్టూ ఉన్న విగ్రహాలన్నీ కూడా విరిగిపోయినాయి. విరిగిపోయిన తర్వాత అవన్నింటినీ క్లీన్ చేయించారు, సాఫ్ చేయించారు. తర్వాత బిలాల్ రజియల్లాహు తఆలా అన్హు గారిని అజాన్ ఇయ్యండి అని అప్పుడు మక్కా ఆ గృహాన్ని ఎక్కి అజాన్ కూడా ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ప్రవక్త గారు లోపల మక్కా లోపల నమాజు ఆచరించారు. ఆచరించి బయటకు వచ్చిన తర్వాత ఒక ప్రసంగం చేశారు. ఏం ప్రసంగం అంటే, ఈ మక్కా పట్టణంలో
రక్తపాతం జరగకూడదు, చెట్లు నరకకూడదు, తర్వాత ఎక్కడ కింద ఉన్న వస్తువులు అక్కడే వాటిని తీయకూడదు, విగ్రహాలు పెట్టకూడదు. తర్వాత ఈ ఎవరి ఇళ్లలో ఏమైనా విగ్రహాలు ఉంటే అవన్నీ తొలగించండి అని ప్రసంగం చేశారు. అల్హమ్దులిల్లాహ్, అంత ఊరు మొత్తం మక్కాలో అందరూ ఇళ్లలో ఉన్న విగ్రహాలన్నీ తొలగించారు. తొలగించిన తర్వాత ప్రవక్త గారు ఖాలిద్ బిన్ వలీద్కు ఒక పెద్ద హుజ్జా అనే ఒక పెద్ద విగ్రహం ఉండే, దాన్ని తొలగించరండి అని ఆజ్ఞాపించగా ఖాలిద్ బిన్ వలీద్ ఒక 10 మందిని తీసుకుపోయి ఆ హుజ్జా అనే అక్కడికి పోయి తొలగించడానికి పోతే అక్కడున్న పూజారి ఎందుకు వచ్చిండ్రు మీరే అని అడిగితే, ప్రవక్త గారు తోలిండ్రు, మేము దాన్ని తొలగించడానికి వచ్చిందంటే అది మీ వల్ల కాదు అని కోపం చేస్తాడు. కోపం చేస్తే మా వల్ల ఎందుకు కాదు అని ఆ విగ్రహం తీసి బయట పడేస్తాడు, ఇరగొడతాడు. ఇరగొట్టిన తర్వాత ఏమైంది, మాకేం కాలే కదా అని ఆ పూజారితో చెప్పి అతను మళ్ళీ ప్రవక్త గారి దగ్గరికి అతనితోటి వచ్చిన 10 మంది సహాబాలు కూడా ప్రవక్త దగ్గరికి పోయినారు. పోయిన తర్వాత ప్రవక్త గారు మీరు చెప్పిన పని చేశారంటే, లేదు లేదు, మీరు ఇంకా ఉండే దాని వెనకాల ఇంకొక అసలు మెయిన్ అది ఉన్నది, దాన్ని కూడా తీసేయండి అని చెప్తారు. అనగానే మళ్ళీ వస్తారు. మళ్ళీ వచ్చేసరికి అతను తొలగించిన ఒక బండ వెనకాల ఒక నల్లటి ఆకారంతో ఎంట్రుకలు వీరబూసుకొని ఆ నగ్నంగా ఉండి హా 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 అని మొత్తుకుంటూ బయటికి వెళ్ళింది. బయటికి వెళ్ళేసరికి ఒక స్త్రీ అన్నమాట. ఆమె బయటికి వెళ్ళి హా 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 అని భయంకరమైన ఆకారం, ఎంట్రుకలు ఊరేబోసుకొని నల్లటి ఆకారం, మొత్తం నగ్నంగా ఉండి అందరినీ ఆమె పూజించేవారు అన్నట్టు వాళ్ళు. ఆ అరుపులు అరుస్తుంటే అక్కడున్న పూజారి ఓ ఆమె ఓ హుజ్జా, అతన్ని చంపేయండి, అతన్ని మిమ్మల్ని తొలగించడానికి వచ్చిండ్రు, చంపేయండి అని అనేసరికి ప్రవక్త అంటున్నా ఖాలిద్ బిన్ వలీద్ అతని దగ్గర ఉన్న ఖడ్గంతో ఒక్క వేటు వేశారు. వేయగానే అది అక్కడనే చనిపోయింది. చనిపోయిన తర్వాత అక్కడున్న పూజారి పరేషాన్ అయిపోయిండు. పరేషాన్ అయిపోయి చూశారా, అతన్ని చనిపోయిండు, ఇప్పటికైనా కానీ ఆలోచించండి, ప్రవక్త గారు చెప్పిన మాట వినండి, ఒక్కడే అల్లా పైన ఉన్నాడు, అల్లాని మొక్కండి అని చెప్పేసరికి అతను ప్రవక్త దగ్గరికి వచ్చి అతని పూజారి కూడా ఇస్లాం స్వీకరించిండు. అల్హమ్దులిల్లాహ్.
ఇలా ఇంకొకటి రహా అనే ప్లేస్ లో అమర్ బిన్ అనస్ అక్కడ ఒక సువా అనే ఒక విగ్రహం ఉండే, అది కూడా అక్కడ ఫేమస్ ఉండే, దాన్ని కూడా నిలమట్టం చేసిరండి అని ప్రవక్త గారు చెప్పేసరికి అక్కడికి ఎవరి పేరు అమర్ బిన్ అనస్ అనే సహబా పోయిండు. పోయి అక్కడ కూడా పూజారి ఉంటాడు. ఎటొచ్చిర్రు అని చెప్తే ప్రవక్త గారు చెప్పారు ఆ విగ్రహం తొలగించమని చెప్పి అనేసరికి అది మీ వల్ల కాదు అని అతను కూడా అదే మాట అనేసరికి ఎందుకు కాదు, మేము తొలగించడానికి వచ్చినామని చెప్పి అతను దాన్ని తొలగించాడు. అక్కడ అల్లా దయ వల్ల ఏమీ జరగలే. మళ్ళీ అతనితో కూడా ఏమైంది, ఏం జరగలే కదా నాకు అని చెప్పేసరికి అతను కూడా ఆ పూజారి కూడా ప్రవక్త దగ్గరికి వచ్చి, నేను ఇన్ని రోజులు విగ్రహాన్ని మొక్కినాము, ఏం జరగలేదు ఈయనకు, నేను అనవసరంగా దీన్ని మొక్కినా అని చెప్పి ప్రవక్త దగ్గరికి పోయి లా ఇలాహ ఇల్లల్లా మహమ్మద్ రసూలుల్లాహ్ అని అతను కూడా ఇస్లాంను స్వీకరించారు. తర్వాత ఇంకొకటి మనాత్ అనే ప్లేస్ లో మస్లా అనే హౌస్ అనే జాతి వారు అక్కడ ఒక ఇలాగే విగ్రహాన్ని పూజించేవారు. అతని దగ్గరికి సాబ్ బిన్ జైద్ అష్ రజియల్లాహు తఆలా అన్హు గారు పోయారు. పోతే అక్కడ కూడా పూజారి ఉన్నాడు. ఆ పూజారి కూడా ఎందుకు వచ్చిండ్రు అని అబ్జెక్షన్ చేస్తే ప్రవక్త గారు చెప్పారు, దీన్ని తొలగించమని చెప్పారు. అనేసరికి అది మీ వల్ల కాదు, మీ ప్రాణాలు పోతాయి అని ఆ పూజారి అతన్ని బెదిరించగా, మా ఏమైతుందో చూస్తా ప్రవక్త గారు పంపారు, మేము దాన్ని తొలగించడానికి మేము పోమని చెప్పి ఆ తొలగించేసరికి అందులోకి వెళ్ళి కూడా ఒక పెద్ద ఒక స్త్రీ ఆ వెంట్రుకలు ఊరేబూసుకొని నల్లటి ఆకారంతో,
అల్లాహ్ మా కుటుంబీకులకు మరియు మా బంధువులకు ఖురాన్ హదీస్ చదువుకునే భాగ్యం ప్రసాదించు అల్లాహ్. మరియు ఈ నా ప్రసంగంలో ఏమైనా తప్పులు జరిగితే అల్లాహ్ నన్ను క్షమించుగాక. ఆమీన్ సుమ్మా ఆమీన్.
ఇన్షాల్లాహ్ ఇలాంటి మంచి మంచి విషయాలు ఖురాన్ హదీస్ ద్వారా తెలుసుకోవడానికి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు వేచి చూడండి. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. జజాకముల్లా ఖైర్.